Hi students, this is Phani, welcome back to my channel. ఎన్ఐటీల్లో CSE branch అనేది చాలామంది స్టూడెంట్స్కి కల. అలాంటి ఎన్ఐటీస్లో CSE రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి? ఎన్ఐటి మన తిరుచినాపల్లికి సంబంధించిన వీడియో అయితే చేశాను. అలాగే ఇది INDIAలో నెంబర్ 2, INDIAలో టాప్ 1 NIT ఏంటంటే ఎన్ఐటి తిరుచి, తమిళనాడులో ఉన్నది. nit surathkal అనేది ఆల్ ఓవర్ INDIAలో సెకండ్ ప్లేస్లో ఉన్న ఎన్ఐటి. అఫ్ కోర్స్ ఇది ఎన్ఐటి అన్నా కూడా ఐఐటీలతో పోటీ పడగలిగేటువంటి కాలేజీ. టాప్ 12thలో ఇండియా ఉన్న ఐఐటీల్లో, ఎన్ఐటీలు అలాగే ఇంజనీరింగ్ కాలేజీలకి ఇచ్చే ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో 12th ప్లేస్లో దగ్గర దగ్గరగా టాప్ 10కి దగ్గరలో ఉండేటువంటి ఒక టాప్ మోస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ అని చెప్పొచ్చు. చాలా అందమైన కాలేజీ కూడా. దీని చుట్టూ ఉన్న ఏరియా కూడా చాలా బాగుంటుంది. బీచ్ కానీ మ్యాంగ్లూరు దగ్గరలో కర్ణాటకలో ఉండేటువంటి మన nit surathkal ఇది చాలా చాలా మంచి కాలేజీ. ఎప్పటికన్నా దీని భవిష్యత్తులో ప్రతి రాష్ట్రానికి ఒక ఐఐటి కనుక ఇస్తే ఇది కూడా ఐఐటికి ఇవ్వగలిగినటువంటి స్థాయి ఉన్నటువంటి కాలేజీ. అలాంటి ఎన్ఐటి సూరత్కల్లో CSE branch రావాలంటే ప్రతి కేటగిరీ వాళ్ళకి ఎంతెంత మార్కులు రావాలి, లాస్ట్ ఇయర్ 2024 వాళ్ళకి ఎంత వచ్చింది అనేది కూడా మీకు డిస్కస్ చేద్దాం. So coming to the point, ఇందులో ముందు ఎన్ని సీట్స్ ఉన్నాయంటే ప్రతి ఎన్ఐటిలో కూడా home state quota, other state quota అని రెండు ఉంటాయి. సగం సీట్లు ఆ స్టేట్లో ఇంటర్మీడియట్ రాసిన వాళ్ళు లేదా +2 ఎగ్జామ్ రాసిన వాళ్ళకి 50% సీట్లు వాళ్ళకి ఇస్తారు. మిగతా 50% సీట్స్ అనేది వేరే స్టేట్స్, అన్ని స్టేట్స్ కలిపి ఎవరైనా పోటీ పడవచ్చు. ఓవరాల్గా ఇందులో 115 సీట్స్ ఉంటే 58 సీట్స్ అనేది అదర్ స్టేట్స్ వాళ్ళకి కేటాయించారంటే మన తెలుగు రాష్ట్ర వాళ్ళు అవ్వచ్చు, తమిళనాడు అవ్వచ్చు, తర్వాత ఇంకా మిగతా స్టేట్స్ అన్ని కూడా. ఓన్లీ కర్ణాటకలోనే ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు, అంటే ఇంటర్మీడియట్ అక్కడ +2 అయి ఉండొచ్చు, వాళ్ళకి రాసిన వాళ్ళకి మాత్రం 57 సీట్స్ ఉంటాయి. మిగతా 58 సీట్స్ ఎవరికైనా పార్టిసిపేట్ చేయొచ్చు. దానిలో ఓపెన్ కేటగిరీలో అయితే ఓపెన్ కేటగిరీలో 18 సీట్స్ ఉన్నాయి. గర్ల్స్కి 4 సీట్స్ ఉన్నాయి ఓపెన్ కేటగిరీలో. పీడబ్ల్యూడి ఓపెన్ కేటగిరీ వాళ్ళకి ఒక సీట్ ఉంది. అంటే టోటల్గా ఓపెన్ కేటగిరీ వాళ్ళకి 23 సీట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఓబీసీ కేటగిరీలో 11 సీట్స్ జనరల్ న్యూట్రల్ అంటారు, అంటే బాయ్స్ గర్ల్స్ ఎవరైనా ఉండొచ్చు. గర్ల్స్కి అయితే ఎక్స్క్లూజివ్గా సూపర్ న్యూమరరీ కింద ఒక 3 సీట్స్ ఉన్నాయి. అలాగే ఓబీసీలో పీడబ్ల్యూడి కేటగిరీ కింద స్టూడెంట్కి ఒక సీట్ అయితే ఉంది. అంటే టోటల్గా ఓబీసీ వాళ్ళకి 15 సీట్స్ ఉన్నాయి. అలాగే ఈడబ్ల్యూఎస్కి సంబంధించి 5 సీట్స్, ఒక సీట్ గర్ల్స్కి, పీడబ్ల్యూడికి అయితే ఏం కేటాయించలేదు వాళ్ళు. అలాగే ఎస్సీ కేటగిరీకి సంబంధించి 7 సీట్స్, గర్ల్స్కి అయితే సపరేట్గా 2, అంటే ఓవరాల్గా 9 సీట్స్ ఉన్నాయి. ఎస్టీ కేటగిరీ వాళ్ళకి 4 సీట్స్ బాయ్స్ అండ్ గర్ల్స్ కలిపి ఒక సీట్ సపరేట్గా గర్ల్స్కి 5 సీట్స్, అంటే ఓవరాల్గా ఈ 58 సీట్స్ ఉన్నాయి. కంప్యూటర్ సైన్స్లో అంటే ఇందులో IT కూడా ఉంది సూరత్కల్లో, చాలా మంచి క్యాంపస్. నేను ఇక్కడ రాసింది ఓన్లీ CSE గురించి రాశాను. సో అసలు ఎన్ని మార్కులు రావాలి, 2024లో ఎంత వచ్చింది అంటే ఓపెన్ కేటగిరీకి అయితే 1657 ర్యాంక్ వరకు ఎన్ఐటి సూరత్కల్లో కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ రావటం అనేది జరిగింది. పర్సంటైల్ అయితే 99.88 పర్సెంటైల్. ఇంకా 7 డిజిట్స్ ఉంటే నేను 2 డిజిట్స్ వరకే రాయటం అయితే జరిగింది. దగ్గర దగ్గరగా 242+ మార్క్స్ వచ్చిన స్టూడెంట్కి, అంటే పేపర్ ఈజీనా టఫ్ మనకు తెలియదు కాబట్టి అరౌండ్ 240+ వస్తే కానీ మనకి ఛాన్స్ అనేది ఉండదు ఎన్ఐటి సూరత్కల్లో. 240 నుంచి 270 వరకు. ఎందుకంటే జనవరిలో మొన్న 2024లో జనవరిలో ఫస్ట్ 2 డేస్ పేపర్స్, పర్టికులర్గా ఫస్ట్ డే 2 పేపర్లు, మార్నింగ్ పేపర్ ఈవినింగ్ పేపర్ చాలా ఈజీగా రావటం వల్ల చాలా పెద్ద స్కోర్కి కూడా చాలా పెద్ద స్కోర్గా 99% రాలేదు. కాబట్టి అందువల్ల కొద్దిగా ఎక్కువ స్కోర్ అనేది ఇవి చూసి కంగారు పడకండి. జనరల్గా 240+ వస్తే ఒక యావరేజ్ పేపర్లో డెఫినెట్గా ఓపెన్ కేటగిరీ స్టూడెంట్కి అయితే ఎన్ఐటి సూరత్కల్లో సిఎస్సి బ్రాంచ్ వస్తుంది. ఓబీసీ కేటగిరీకి అయితే లాస్ట్ ఇయర్ 532, ఇది open OBC category rank. OBC కుర్రవాళ్ళలో general category అంటే ఆల్ ఓవర్ ఇండియా ర్యాంక్ ఎంత అంటే 2128. ఓబీసీ కేటగిరీ ర్యాంక్ అయితే 532 వరకు వచ్చింది, 99.84. ఈ మూడు దగ్గర దగ్గరకు ఒకటే రకంగా ఉంటాయి, పెద్ద తేడా ఏమి ఉండదు. ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, ఓపెన్ కేటగిరీ వీళ్ళందరికీ కూడా 240+ వస్తే ఒక 5 మార్క్స్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి 235 నుంచి రావచ్చేమో తప్ప పెద్ద తేడా అయితే ఉండదు. ఫస్ట్ టాప్ 3 కాలేజెస్ వరకు అయితే తిరుచి, సూరత్కల్లు, వరంగల్ వాటి వరకు అయితే. ఎస్సీ కేటగిరీ స్టూడెంట్కి అయితే 220+ రావాలండి. ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ కేటగిరీ, రెండు కేటగిరీలకు సంబంధించి. లాస్ట్ ఇయర్ ఎస్సీ కేటగిరీ 324 అంటే ఎస్సీ కేటగిరీలో ర్యాంక్ 324, జనరల్ ర్యాంక్ అయితే 4860. అలాగే ఎస్టీ కేటగిరీలో 153 వరకు వచ్చింది, 6885. ఇది జనరల్ కేటగిరీ ర్యాంక్. సో ఓవరాల్గా మీరు చూసుకుంటే ఇప్పుడు 2025 అయిపోతున్న స్టూడెంట్స్కి 240+ వస్తే గ్యారంటీ, అందులో డౌటే లేదు. మీకు ఎన్ఐటి సూరత్కల్లో ఓబీసీ అవ్వచ్చు, ఓబీసీ ఓపెన్ కేటగిరీ అవ్వచ్చు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ ఓబీసీకి ఒక 5 మార్క్స్ లేదా 10 మార్క్స్ వరకు వేరియేషన్ ఏమైనా ఉండొచ్చేమో. అందుకని ఎందుకంటే ఓబీసీ కూడా చాలా ఎక్కువ కాంపిటీషన్ ఉంది ఈ సంవత్సరం కూడా. లాస్ట్ ఇయర్ అంతే రాసే వాళ్ళలో సగం మంది ఓపెన్ కేటగిరీ కన్నా ఓబీసీ కేటగిరీ వాళ్ళు ఎక్కువ మంది రాస్తున్నారు. కాబట్టి 240+ వస్తే ఓబీసీ అవ్వచ్చు, ఓపెన్ కేటగిరీ అవ్వచ్చు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అవ్వచ్చు, సిఎస్సి రావడానికి ఛాన్స్ ఉంది. అలాగే ఎస్సీ ఎస్టీ కేటగిరీ స్టూడెంట్స్కి అయితే 220+ ఖచ్చితంగా రావాల్సిందే. వస్తే కానీ ఎన్ఐటి సూరత్కల్లో సిఎస్సి బ్రాంచ్, సిఎస్సి కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సపరేట్ బ్రాంచ్ ఉంది, అలాగే IT branch ఉంది సపరేట్గా. కాబట్టి nit surathkal లాంటి మంచి కాలేజీలో రావాలి అంటే మనం ఆ మాత్రం స్కోర్ అన్నా ఖచ్చితంగా తెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇవన్నీ ఎందుకు అంటే కాస్త బెటర్గా చదవాలి, నా ఎయిమ్ అలాంటి మంచి కాలేజీలో చదవాలనుకున్న స్టూడెంట్స్ ఇన్స్పైర్ అవుతారనే ఉద్దేశంతో చెప్తాను. ఆ స్కోర్ చూసి కంగారు పడకండి. 300కి 240 అంటే మనం దగ్గర దగ్గరగా 60 మార్క్స్ లేనట్టే, అంటే 15 క్వశ్చన్స్ చేయకపోయినా పర్వాలేదు అన్నట్టు.
అలాని మనం చేయకుండా ఉంటామని కాదు, కాస్త మనకు వచ్చిన క్వశ్చన్స్, టఫ్ అయిన క్వశ్చన్స్ ఒక 3 మినిట్స్ టైం పట్టినా జాగ్రత్తగా చేయండి. JEE main 2025లో మంచి స్కోర్ అయితే తెచ్చుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Wish you all good luck guys. ఇది nit surathkalకి సంబంధించి ర్యాంక్ వైజ్గా లాస్ట్ ఇయర్ 2024 analysis. So wish you all good luck. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.